మేమందరం కూడా మున్సిపల్ కౌన్సిలర్లు, మన రాష్ట్ర అధ్యక్షులు, మన పార్టీ అధినాయకుడు, గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మన కదిరి నియోజకవర్గానికి గతంలో కూడా మైనారిటీకి కేటాయించి అత్తర్ చాంద్ బాషా అన్న గారిని అభ్యర్థిగా పంపడం జరిగింది. ఆ రోజున కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కష్టపడి చాంద్ బాషా అన్న గారిని కదిరి నియోజకవర్గంలో గెలిపించడం జరిగింది. అనంతర పరిణామాల్లో ఆయన పార్టీలో ఎమ్మెల్యేకో మరొక ప్రాబ్లంతోనో ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అనంతర కాలంలో గౌరవనీయులు డాక్టర్ సిద్ధారెడ్డి గారిని మన అధినాయకుడు ఇక్కడ సమన్వయకర్తగా నియమించడం, వారి ఆధ్వర్యంలో అందరం కూడా పనిచేయడం, అత్యధిక మెజారిటీతో కదిరిలో మైనారిటీ సోదరులు ముందు చాంద్ బాషా గారికి 4.5 వెయ్యి మెజారిటీ వస్తే సిద్ధారెడ్డి సార్ గారికి 9,000 మెజారిటీని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారిని మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది.
27,000.
తర్వాత కాలంలో వారు కూడా కదిరి నియోజకవర్గ అభివృద్ధికి ఎంతగానో కృషి చేసి ఫండ్స్ వచ్చినా రాకపోయినా ప్రతి విషయంలోనూ ఆయన అందరినీ కలుపుకోవడము, ప్రతి చోట కూడా పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడం దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా ఆయన సాయశక్తుల కష్టపడి కదిరి నియోజకవర్గంలో అభివృద్ధి కూడా పాల్పడడం జరిగింది. ఈ రోజున కొన్ని సమీకరణలో భాగమైతేనేమి, మరికొన్ని దీనిలలో అయితేనేమి, మన పార్టీ అధ్యక్షులు మళ్ళీ ఇక్కడ మైనార్టీ సోదరులకే ఇవ్వాలనే ఉద్దేశం అయితేనేమి, మిగతా అయితేనేమి, మళ్ళీ కూడా మన మైనార్టీ సోదరులకు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా మక్బుల్ అన్న గారిని ఇక్కడ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి మా పార్టీలో మామూలుగా ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మేము అందరం కూడా కష్టపడి, శక్తివంచన లేకుండా కష్టపడి ఖచ్చితంగా పనిచేస్తాము. ఇది మా నాయకుడు అయినటువంటి సిద్ధారెడ్డి సార్ గారు ఎప్పుడూ అదే విషయమే మాకు చెప్తూ ఉంటాడు. ఈరోజు మేము కూడా మా సోదరులకైతేనే, మా కార్యకర్తలకైతేనే అందరికి కూడా మేము కూడా అదే చెప్తున్నాం. మనకు సమీకరణలో భాగంగానే ఇవ్వడం జరిగిందనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి కొన్ని రోజుల్లో అందరూ కూడా సమన్వయంతో వచ్చి కలిసికట్టుగా పనిచేసి కదిరిలో మక్బుల్ అన్నని మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు రాబోయే ఎలక్షన్ కొరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిరికి సమన్వయకర్తగా, ఇన్ఛార్జిగా బిఎస్ మక్బుల్ బాషా గారిని మనకు ఇన్ఛార్జిగా ప్రకటించమైనది. ఆయన ఆదేశాల ప్రకారము ఇక్కడ కార్యకర్తలు కానీ, కౌన్సిలర్స్ కానీ, ఎంపీటీసీలు కానీ మొత్తము ఈ క్యాడర్ అంతా ఆయనకు పనిచేస్తారు.
కొంచెం అలకలు ఉలుకలు ఉంటాయి మామూలుగా అది అభ్యర్థి విషయంలో. అవన్నీ త్వరలోనే సర్దుకుంటాయి. దీన్ని తీసుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంకలు గుద్దుకోవడము మానుకోవాలని వాళ్ళకు ఈ విధంగా నేను హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఈ మొన్న చాంద్ బాషా మా మిత్రుడు చెప్పినట్లు చాంద్ బాషా ఎలక్షన్లో ఎట్లా కష్టపడినామో అదే విధంగా అందరము కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అంతా కష్టపడి మక్బూల్ గారిని గెలిపిస్తామని మీ సుముఖంగా మేము తెలియజేస్తున్నాము. అప్పట్లో తెలుగుదేశం స్టేట్ అంతా గెలిచినా ఈడ మాత్రము జిల్లాలో 12 సీట్లు వాళ్ళకు వచ్చినాయి. మన జిల్లాలో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కదిరి మాత్రము చాంద్ బాషా గారిని గెలిపించాం వైఎస్ఆర్ పార్టీ. మళ్ళా సెకండ్ టైంలో సిద్ధారెడ్డి సార్ గారిని మళ్ళా అత్యధిక మెజార్టీతో గెలిపించినాం. దానికి తోడు మన టౌన్లో అత్యధిక ఎవరికి ఇంత మెజార్టీ మేము చూడలే. నేను గత 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాము రాజకీయంగా. ఇంత మెజార్టీ సిద్ధారెడ్డి సార్కి వచ్చినంత మెజార్టీ మిగతా వాళ్ళు ఎవరికి రాలే. అదే మెజార్టీ ఇంకా ఎక్కువగా రెట్టింపుగా ఈసారి టౌన్ ప్రజలకు మేము కోరుకుంటున్నాము. మా మక్బూల్ గారిని ఇంకా ఎక్కువ మెజార్టీతో మీరు గెలిపించాలని మరీ మరీ కోరుకుంటూ ఈ సందర్భంగా మీ కార్యకర్తలు కానీ మా లీడర్లు కానీ సోదరులు ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అందరికీ మనం ప్రతి ఒక్కరము మన సాయశక్తుల కష్టపడి గతంలో 2 తూర్లు మనం వైఎస్ఆర్ని గెలిపించుకున్నాము పార్టీ అభ్యర్థులను. ఈసారి హ్యాట్రిక్ కొట్టాలని నేను ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనం హ్యాట్రిక్ కొట్టి మక్బూల్ గారిని మన అసెంబ్లీకి పంపించి మన నియోజకవర్గానికి ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ ఆయన ద్వారా మనము చేపించుకోవాలని మీ ప్రజలకు ముఖ్యంగా మా మక్బూల్ గారికి రాబోయే ఎలక్షన్లో మీరు తప్పకుండా మా అభ్యర్థికే మీరు ఓటేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కదిరి నియోజకవర్గానికి మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బిఎస్ మక్బూల్ గారిని నియమించినందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సీనియర్ నాయకులు అయినటువంటి కౌన్సిలర్లు, ఈ కౌన్సిలర్ వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఘనస్వాగతం పలుకుతూ మా కౌన్సిల్ బృందం తరపున నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను ఏమంటే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరిలో ఇంత భారీ ఎత్తున ఉన్నదంటే కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సుపరిపాలన అందించిన విధంగా ఆయనకి సంక్షేమ పథకాలు ఉండే విధంగా చేయడం వల్ల ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉందని ఒక విధంగా మనం చెప్పుకోవచ్చు. ఈ బిఎస్ మక్బూల్ అన్న గారిని కదిరి నియోజకవర్గాన్ని ముస్లిం మైనార్టీ కేటాయించడము విషయము చాలా గొప్పది. ఎందుకంటే గతంలో 2014లో ఒక నెల ముందు వచ్చిన అభ్యర్థిని ప్రకటించినా కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అతన్ని హతుక్కున చేర్చుకొని ఆయన మాటని శిరసా వహిస్తూ ఆయనని బ్రహ్మాండమైన మెజార్టీతో ఆయన్ని గెలిపించడం జరిగింది. తదుపరి కార్యక్రమంలో ఆయన ఇతర పార్టీలో వెళ్ళినారు. కానీ ఇతర పార్టీలో వెళ్ళిన ఆ పార్టీ వాళ్ళైతే అతన్ని ఏ విధమైన, ఆయన గత 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఆయన రాజకీయంగా ఎదిగినా కూడా ఆయన్ని గుర్తించలేదు. ఎందుకంటే వాళ్ళకి మైనార్టీల పట్ల ఏ విధమైన చిత్తశుద్ధి ఉందంటే ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఆయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఆయనని గుర్తింపు తెచ్చి ఆయన విజయాన్ని చేకూర్చిన తర్వాత కూడా ఆయన్ని వాళ్ళ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఆహ్వానించి ఆయనకి మంత్రి పదవి ఇస్తామని, ఏదో చేస్తామని కల్లి బొల్లి మాటలు చెప్పి నెక్స్ట్ ఎలక్షన్లో 2019లో ఆయన టికెట్ ఇవ్వకపోగా ఈ రోజు వరకు రాష్ట్రంలో ఉండే మైనార్టీలు ఏ ఒక్క మైనార్టీలను కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తించే స్థాయి స్థితిలో లేరు. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మైనార్టీలని ఏ విధంగా ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకుంటారే తప్ప మిగతా రాజకీయ ఎదుగుదలకు వీళ్ళు సహాయం చేసే వాళ్ళ ఆపర్చునిటీ ఈరని ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని గురించి అందరికీ తెలుసు. ఇది కూడా ప్రజలకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. కానీ రాజకీయ ఎత్తుగడల్లో ఈ గుంటనక్కలుగా కాసుకొని ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక విధమైన కదిరిలో మాట చెప్తూ కాలం గడుపుతున్నారు. గతంలో ఉండే మైనార్టీలు మోసం చేసినారు, వైఎస్ఆర్ పార్టీని మోసం చేసి అక్కడ పోయినారంటారు. కానీ వైఎస్ఆర్ పార్టీ మోసం ఎవ్వరికి చేయలేదు. మీరే తెలుగుదేశం పార్టీ వాళ్ళే మైనార్టీకి మోసం చేస్తున్నారు. రాబోయే ఎలక్షన్లో మన బిఎస్ మక్బూల్ అన్న గారిని ఘనంగా, ఘనంగా అంటే జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో, అంటే కేవలం 50,000 మెజార్టీతో గెలిపించడానికి కదిరి ప్రజల ప్రాంత నాయకులకు, ప్రజలు అందరూ సంసిద్ధంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల రోజుల్లో మా కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సిద్ధారెడ్డి గారిని, అలాగే బత్తల హరిప్రసాద్ అన్న గారిని, పూల శ్రీనివాసరెడ్డి గారిని, పవన్ గారిని, ఇస్మాయిల్ అన్న గారిని, సాదత్ గారిని, షాకీర్ అన్న గారిని, నిజాం అన్న గారిని, వీళ్ళందరినీ మేము ఏకతాటిపై తెచ్చుకొని వాళ్ళ అడుగుజాడల్లో వెళ్ళి కదిరి ప్రాంతంలో కేటాయించిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తామని ఈ విధమైన హామీ ఇస్తూ మీ అందరికీ మరొక్కసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.